Hi friends, welcome to First News. దురదృష్టవశాత్తు పురుషుల ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. చాలామంది భర్తలు తమ సమస్యలను ఎవరికి చెప్పుకోకుండా మానసిక ఒత్తిడి వల్ల కృంగిపోతున్నారు. ఈ సమస్యను అర్థం చేసుకోవడానికి భార్యాభర్తల మధ్య సంఘర్షణలు, కుటుంబ ఒత్తిళ్లు, ఆర్థిక సమస్యలు, ఒంటరితనం, అకారణ ఆరోపణలు ప్రధాన కారణాలు కావచ్చు. జీవితం మధ్యంతరంలో నలిగిపోరాదు. కొంతమంది మహిళలు వివిధ వివిధ కారణాల వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇలా రావడానికి గల కారణాలు, ఇలాంటివి జరగకుండా మనం గమనించాల్సినవి, పాటించాల్సినవి ఇక్కడ మనం అంటే అత్తామామలు, తల్లిదండ్రులు, భార్యాభర్తలు, కొత్తగా పెళ్లి చేసుకునే జంటలు ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఒక 8 నుంచి 10 నిమిషాలు మీకు అర్థమయ్యేలా బాగా రీసర్చ్ చేసి మీ ముందు పెడుతున్నా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? పండింటి కాపురానికి కొంత సమయం. పెళ్లి తర్వాత అసలు సినిమా మొదలవుతుంది. వివాహం అంటే స్వర్గం కాదు, దీనికి వీసా కూడా రాదు. నాది నీది అనే స్వార్థం విడిచిపెట్టాలని చెబుతారు. కానీ రిమోట్ కోసం మాత్రం భయంకరమైన యుద్ధమే జరుగుతుంది. వివాహం చేసుకోవడానికి సిద్ధమవుతున్న అమ్మాయిలు మరియు అబ్బాయిలు మరియు వారి తల్లిదండ్రులకు మనవితో ఓ కుటుంబంలో మంచి కోరుకునే వ్యక్తిగా ఈ క్రింది వాస్తవాలను తప్పక గ్రహించాలి. వధువు వరుడు గ్రహించాల్సిన అంశాలు. ముందుగా అబ్బాయి ఏమేమి గ్రహించాలనే దాని గురించి మనం మాట్లాడదాం. వివాహం అంటే సర్దుకుపోవడం, అడ్జస్ట్మెంట్. వివాహం అంటే స్వర్గం అని భావించకండి. వివాహం బాధ్యతలతో కూడుకున్న జీవితం, రెస్పాన్సిబిలిటీస్. ఆకతాయిగా తిరిగే అవకాశం అబ్బాయిలకు వివాహం తర్వాత కుదరదు అనే వాస్తవాన్ని గ్రహించండి. వివాహం తర్వాత నాది నీది అనే స్వార్థం వీడాలి. వివాహం తర్వాత మీ శరీరం, జీవితంపై జీవిత భాగస్వామికి సర్వ హక్కులు ఉంటాయని గ్రహించండి. వివాహం తర్వాత ఫ్రెండ్స్ని, సహ ఉద్యోగులను బయటి వరకు ఉంచడం మంచిది. మీరు కోరుకున్న అన్ని అంశాలు మీ జీవిత భాగస్వామిలో ఉండటానికి అంగట్లో వస్తువు కాదని గ్రహించాలి. మీరు పరస్పరం ఇరువురి తల్లిదండ్రులకు, బంధువులకు గౌరవం ఇవ్వటం నేర్చుకోవాలి. సంతానంను పొందటం బాధ్యత. విడాకులు అనే ఆప్షన్ మీ బ్రెయిన్లో ఉంటే పెళ్లి చేసుకోకపోవడమే మంచిది. వివాహం తర్వాత మీ పెళ్ళాం మీ బానిస కాదు అని గ్రహించండి. ఒకరికి ఒకరు తోడు అని గ్రహించండి. మీ భార్యకు మించిన నేస్తం ఎవరు లేరని గ్రహించండి. ముఖ్యంగా అమ్మాయిలు మీ అత్తగారి కుటుంబం విషయాలను మీ తల్లిదండ్రులకు చెప్పకండి. భార్యాభర్తలు తగువు ఆడటం ప్రతి ఒక్క కుటుంబంలో సహజం. మళ్ళీ కలవటం మామూలే. మీరు పడే గొడవలను మీ తల్లిదండ్రుల దృష్టికి తీసుకెళ్ళవద్దు. వివాహం అనంతరం కొద్దిమంది మహిళలు వివిధ కారణాల వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. మహిళలు పెళ్లి తర్వాత మరణించడానికి గల కారణాలు, ప్రధాన కారణాలు ఇప్పుడు చూద్దాం. పెళ్లి తర్వాత అతిగా కట్నం కోసం వేధించడం, భర్త మరియు అతని కుటుంబ సభ్యుల దుర్వినియోగం కారణంగా కొంతమంది మహిళలు ఆత్మహత్య చేసుకుంటున్నారు.
మహిళల పెళ్లి తర్వాత శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, భావోద్వేగ పరంగా సురక్షితంగా ఉండేలా కుటుంబ సభ్యులు కృషి చేయాలి. ప్రేమ, గౌరవం, పరస్పరం అర్థం చేసుకుంటే వివాహ బంధం సజీవంగా ఉంటుంది. ముందుగా వధువు, పెళ్లి కూతురు బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్. వంట పని, ఇంటి పనులు, అబ్బాయి తల్లిదండ్రుల బాగోగులు, కుటుంబంలో ఇంకా మీకంటే చిన్నవారు ఉంటే వారి బాధ్యత కూడా మీదే. అత్తవారి కుటుంబమే మీ కుటుంబం అని గుర్తుంచుకోండి. ప్రతి విషయంను మీ పుట్టింటితో పోల్చుకోవద్దు. రెండవది వరుడు బాధ్యతలు, పెళ్లి చేసుకునే అబ్బాయిది. వధువు తన తల్లిదండ్రులను వదిలి మిమ్మల్ని మీ తల్లిదండ్రులను నమ్మి వచ్చిందనే విషయం మరవకండి. కుటుంబానికి కావలసిన ఆర్థిక వనరులను సంపాదించి పెట్టే బాధ్యత. పెళ్ళైన కొత్తలో నా పెళ్ళం మంచిది అని తొందరపడి కుటుంబంలో ఉన్న అన్ని విషయాలను విడమరిచి చెప్పకండి. మీ తల్లిదండ్రులలాగా మీ భార్య తల్లిదండ్రులను కూడా గౌరవించటం నేర్చుకోండి. పెళ్ళంటే కేవలం ఓ వేడుక కాదు, అది బాధ్యతలతో కూడిన కొత్త జీవితం. ఒక అమ్మాయిని పెంచి పెద్ద చేసే ఓ కొత్త కుటుంబానికి అప్పగించడం తల్లిదండ్రులకు ఎప్పుడూ ఒక భావోద్వేగ టిక్కెట్టు లేని ప్రయాణం. అమ్మాయి తల్లిదండ్రులు గుర్తుంచుకోవాల్సిన విషయం. అమ్మాయికి నేరుగా ఫోన్ చేసి సుత్తివేయకండి. వియ్యంకులను గౌరవించటం నేర్చుకోండి. కొత్తగా పెళ్ళైన కుటుంబంలో కొన్ని ఇబ్బందిగా మొదట్లో అనిపిస్తాయని, సర్దుకోవడానికి సమయం పడుతుంది అని గ్రహించాలి. భార్యాభర్తల గొడవలో అమ్మాయి తల్లిదండ్రుల తలదూర్చరాదు. అమ్మాయికి తల్లిదండ్రులు ఇకపై అత్తామామ అనే విషయాన్ని అమ్మాయికి చెప్పాలి. మీకు కూడా ఒక కోడలు వస్తుందని గ్రహించండి. అమ్మాయి చెప్పేవన్నీ నమ్మి ఆవేశపడిపోకండి. తల్లిదండ్రులకు చివరిగా ఓ మాట, కూతురు పెళ్ళంటే ఆమెను కోల్పోవడం కాదు, ఆమె కొత్త జీవితం మొదలవడమే. ఆమెను బలంగా, స్వతంత్రంగా, సంతోషంగా ఉండేలా పోషిస్తే ఎప్పుడూ గర్వంగా ఉంటుంది. అబ్బాయి తల్లిదండ్రులు గుర్తుంచుకోవాల్సినవి, పాటించాల్సినవి. పెళ్ళంటే కేవలం కొత్త వ్యక్తిని ఇంటికి తీసుకురావడమే కాదు, అది కొత్త జీవితం ప్రారంభం. కొన్నేళ్ళు తనకే ఉన్న స్వేచ్ఛ, ఆదరణ, ప్రాధాన్యత ఇప్పుడు భార్యతో పంచుకోవాల్సి ఉంటుంది. ఇది తల్లిదండ్రులకు కూడా కొత్త మార్పే. కొడుకు పెళ్ళంటే కేవలం ఓ బంధం కాదు, కుటుంబానికి కొత్త బాధ్యత, రెస్పాన్సిబిలిటీస్. కొడుకును తన భార్యను గౌరవించేలా ప్రోత్సహించాలి. నీకు మేం ముఖ్యం, కానీ ఆమెకు నువ్వే ప్రపంచం అనే అర్థం వచ్చేలా చెప్పాలి. మీ కోడలికి మీ అమ్మాయి కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని మరవకండి. మీ వంశంని నిలబెట్టే సంతానంను మీ కోడలి గర్భం ద్వారా జరుగుతుంది. అలాంటి మీ ఇంటి కోడల్ని అపురూపంగా చూసుకోవాలి అని మరవకండి. మీ కోడలు బాగోగులు కుటుంబ పెద్దగా పూర్తిగా మామగారివే. మీ కూతురు కొడుకు మీ ముందు కన్నీరు పెట్టినా పర్వాలేదు, కానీ కోడలు ఎప్పుడు కన్నీరు పెట్టకుండా చూసే బాధ్యత మీదే. మీ కోడలిని మీరు ఎలా చూసుకుంటారో మీ కూతురిని వాళ్ళ అత్తగారు అలాగే చూసుకుంటారని అబ్బాయి తల్లి గ్రహించాలి. మీ కూతురు కంటే మీకు మీ కోడలే ముఖ్యం అని అర్థం చేసుకోండి.
ఇదే పద్ధతిలో మీ కూతురికి వర్తిస్తుంది అని గ్రహించండి. ఎవరో మహానుభావుడు ఎన్నో జీవితాలు చూసి ఈ వాస్తవాలను మన ముందు ఉంచారు. నేను కొద్దిగా మార్పులు చేసి మీ ముందు పెట్టాను. పాటిస్తే అందరం హాయిగా సంతోషంగా ఉంటాం. అందరూ కలిసి మెలిసి బాగుండాలి అనే ఓ ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. నేనేదైనా ఇంకా మర్చిపోయి ఉంటే ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో పూర్తిగా చూశారంటే మీకు నచ్చే ఉంటుంది. ఒక్క లైక్ వేసేసి మరిన్ని వీడియోల కోసం గట్టిగా సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you. జై హింద్.